హాయ్ ఫ్రెండ్స్, మీతోటి ఒక ముఖ్యమైన విషయాలు కొన్ని మాట్లాడాలనుకుంటున్నా. నా పెళ్ళి రోజు దగ్గర నుండి ఇప్పటి వరకు నేను కొన్న శారీస్ మీ మీకు చూపించాలనుకుంటున్నా. ఇది ఫస్ట్ది ఈ మెరూన్ శారీ నా పెళ్ళి రోజు అండి. ఇది అప్పుడు రేటు ఫైవ్ హండ్రెడ్. ఇప్పటి వరకు చాలా ఇష్టమైన దాంట్లో ఇది ఒకటి అండి. దాని బ్లౌజ్ పాడైంది, కాకపోతే బ్లౌజ్ వేరే తీసుకున్నా. ఇది ఇది పెళ్ళి చీర. మా సార్ పెళ్లి డ్రెస్ లేదండి, నాది మాత్రమే పెళ్లి చీర. ఓకే, ఇది సెకండ్ సెకండ్ యానివర్సరీ. ఇది అప్పటి మోడల్ అండి. ఇది పదహారు వందల యాభై. ఇది కూడా వర్షంలో తడిచిన బతుకమ్మ ఆడడానికి పోయి కొద్దిగా పాడైనట్టు అయింది, కానీ ఈ చీర కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా నాకు ఇష్టమైన చీర. సప్న పెళ్ళికి కొన్న చీరే. ఈ చీర కూడా చాలా ఇష్టం నాకు, ఎందుకంటే మా సప్నకు నేను కాళ్ళు కడుగుతుంటే కట్టుకున్న చీరే ఇది. నాకు ఆడపిల్లలు లేరని వాళ్ళ కూతురికే నేను కాళ్ళు కడిగిన. ఆ రకంగా ఇది నాకు చాలా ఇష్టం ఈ చీర అంటే. మా సప్నకు ఒక కొడుకు ఒక బిడ్డ అమెరికాలో ఉంటుంది. ఈ చీర చూడండి, ఇది మెరూన్ చీర. ఇది మా పెద్ద అబ్బాయికి కొనుక్కున్న చీర. ఇది సత్యనారాయణ వ్రతం చీర. ఇది కూడా చాలా బాగుంటుంది. మెరూన్ అంటే నాకు చాలా ఇష్టం, మెరూన్ రెడ్ అంటే చాలా ఇష్టం. ఇది చూడండి, ఇది పెద్ద అబ్బాయి రిసెప్షన్ కట్టుకున్న చీర. ఇది కూడా వర్క్ వచ్చినట్టు చెంకి ఉన్నది. ఇది కూడా చాలా బాగుంటుంది. చూడండి, కొంచెం బ్లౌజ్ పాడైంది కానీ చీర ఓకే అండి. ఇది కూడా చాలా ఇష్టం, బాగుంటుంది.
ఈ చీర మా అన్నయ్య పెళ్ళికి కొనుక్కున్నానండి. ఈ చీర గ్రీను ఆరెంజ్ బార్డరు, కాకపోతే వర్క్ మొన్న వేయించుకున్నానండి దీనికి, ఈ బ్లౌజుకు. అంతకుముందు వేరే బ్లౌజ్ ఉండే. ఇది కూడా చాలా ప్యారెట్ గ్రీన్ అండి, ఇది కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఇదైతే దాదాపు ఒక నాలుగు కిలోలు ఉంటుందండి ఈ చీర. ఈ చీర కట్టుకుంటే మోయలేకపోతున్నాము. ఇది మా తమ్ముని పెళ్ళిదండి. టిష్యూ పట్టు అంటారండి ఇది. మా తమ్ముని పెళ్ళికి మా తమ్ముడే పెట్టిందండి ఈ చీర. ఇది టిష్యూ పట్టు, కానీ మస్తు వెయిట్ ఉంటుంది. ఇది కట్టలేకపోతున్నా, ఒకటి రెండు సార్లునే కట్టిన. ఇంకో కొన్ని రోజులైతే ఇది ఇది ఇంత కట్టలేము. వెయిట్ అంత చాలా హెవీగా ఉన్నదండి. నాకు పట్టు చీరలలో ఇది ఒక్కటే హై వెయిట్, ఇది ఒక్కటే అండి. కానీ చీర కలరు బాటలు బాగున్నదండి. దీనిలో బ్లౌజ్ కూడా ఉన్నది, ఇది కూడా ఏం ఖరాబ్ కాలేదు, బ్లౌజ్ కూడా ఉన్నది, బాగున్నది. ఇది మా సృజన్ మా పెద్ద అబ్బాయి పెళ్ళిదండి. కాకపోతే అప్పటి మోడల్ పద్నాలుగు సంవత్సరాల క్రితం అప్పటి మోడల్ ఇవే చీరలు. ఇది పెళ్లి చీర అండి. ఇది కూడా చాలా బాగుంటుంది కట్టుకుంటే. దీని బ్లౌజ్ కూడా బాగున్నది, ఏం ఖరాబ్ కాలేదు. ఇది కూడా బాగుంటుంది. ఈ చీర కూడా చూడండి, ఇది మా అన్న మా పెద్ద అబ్బాయి వాళ్ళ మా అమ్మ పెట్టింది ఈ చీర. ఇది మా అన్న పెట్టిండు ఫస్ట్ దీపావళి కట్నానికి పోయినప్పుడు ఈ చీర. ఇది కూడా చాలా బాగుంటుంది అంటే లైట్ వెయిట్ చీర, బ్లౌజ్ కూడా ఖరాబ్ కాలేదు, ఇది కూడా బాగుంటుంది. ఇది కూడా సింపుల్గా చిన్న వర్క్ వేయించుకున్నా అండి. ఇది ఇది కూడా మా అన్న వాళ్ళే పెట్టిందండి ఈ చీర కూడా. ఇది కూడా లైట్ వెయిట్ లైట్ వెయిట్ చీర, ఇది కూడా చాలా బాగుంటుంది కట్టుకుంటే. మెహందీ కలరు, అందులో కొంచెం రెడ్ గ్రీన్ వచ్చింది. దీనికి వర్క్ కూడా వేయించిన బ్లౌజ్కు, ఇది కూడా బాగుంటుందండి.
ఈ చీర అండి. ఇది మా అన్నయ్య ఇండ్లలోకి వస్తే పెట్టిందండి ఈ చీర అండి. మా అన్నయ్య వాళ్ళు ఇండ్లలోకి వస్తే పెట్టిందండి ఈ చీర. బ్లూ టమాటా రెడ్ బార్డర్ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా పట్టు చీర అండి. మా చిన్న అబ్బాయిదండి. ఇది చిన్న అబ్బాయి ఇది ఎంగేజ్మెంట్ చీర అండి. ఇది మెహందీ కలరు. ఇది సింపుల్ బ్లౌజు వర్క్ చేయించినామండి. ఇది కూడా సింపుల్. చూడండి, ఇది కూడా బాగుంటుంది. ఇది కూడా పట్టు చీర అండి. ఇది చిన్న అబ్బాయిది హల్దీ ఫంక్షన్ అండి. ఇది కూడా సింపుల్ వర్క్ బ్లౌజు. దీన్ని ఇది కూడా పట్టు చీర అండి, లైట్ వెయిట్ పట్టు చీర. ఇది కూడా మెరూన్ ఎల్లో బాగుంటుందండి కట్టుకుంటే ఈ చీర కూడా. ఇది పూజ అండి, సత్యనారాయణ పూజకు. ఇది కూడా పట్టు చీర అండి. ఇది కూడా బాగుంటుంది. ఇది కూడా సింపుల్ వర్క్ అండి, హెవీ కాకుండా. ఇది కూడా చాలా బాగుంటుందండి ఈ చీర. చిన్న అబ్బాయి పెళ్ళిదండి. ఇది కూడా దీని కూడా సింపుల్ వర్క్ అండి, సింపుల్ వర్క్. ఇది కూడా మెహందీ కలరు, పింక్ బార్డర్. ఇది కూడా చాలా బాగుంటుంది కట్టుకుంటే.
మీకు రిసెప్షన్ చీర కూడా చూపిస్తానండి. ఇది రిసెప్షన్ అండి. ఇది కాసుల పేరతోటి వర్క్. ఇది కూడా కొద్దిగా రిసెప్షన్ కాబట్టి హెవీ వర్క్ వేయించిన, కానీ ఇది కొంచెం కూడా ఖరాబ్ కాలేదండి. ఐదు ఆరు సంవత్సరాలు అవుతుంది. ఇది ఇది కూడా చాలా బాగుంటుంది. ఈ చీర కూడా చూడండి. ఈ చీర కూడా లైట్ వెయిట్ పట్టు చీరనండి. ఇది కూడా చాలా బాగుంటుంది. Pink mehndi bottle, night reception చాలా బాగుందండి. ఇది ఇది అండి చిన్న అబ్బాయి పెళ్ళి అయినాక అక్కడ పోషమ్మ చేయడానికి వేములవాడకు పోతున్నాము మేకపిల్లని పట్టుకొని. ఈ చీర అండి, ఇది ఇది కూడా బాగుంటుంది ఈ చీర. ఓకే అండి. ఇది మా తోటి కోడలు వాళ్ళ కూతురుకు కాళ్ళు కడిగినా అండి. ఇది మా అన్నయ్య పెట్టిండు చీర. మాది ఆగిన పెళ్ళికి కాళ్ళు కడుగుతూ కట్టుకున్నానండి ఈ చీర. ఇది కూడా పట్టు చీర అండి. ఇది కూడా సింపుల్ వర్క్ వేయించాను. ఇది కూడా ఇది ఒకటేసారి కట్టినా అండి పెళ్ళికి, మళ్ళీ కట్టలేదు. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది మా అన్న కూతురు పెళ్ళికి కొనుక్కున్నా, నేను ఓన్ కొనుక్కున్నా. ఇది కూడా సింపుల్ వర్క్. ఈ వర్కులు కూడా సింపుల్గా ఉన్నాయి, చాలా బాగా నచ్చుతున్నాయి నాకు, హెవీ కాకుండా. మీకు నచ్చినాయో లేదో నాకైతే తెలియదండి. ఇది రాణి పింక్. ఇది మా కోడలు కూడా ఒకసారి కట్టుకున్నదండి ఈ చీర, చాలా బాగుందని. రాణి పింక్ వంకాయ కలర్ బార్డర్ చాలా బాగుందండి. ఇది నేనే కొనుక్కున్నా, ఇష్టం అండి ఈ చీర కూడా బాగుంటుంది. ఈ చీర మా అన్న దర్వాజ ఎత్తుకుంటే పెట్టిండండి ఈ చీర. దీనికి వర్క్ వేయలేదండి. ఇది మా పెద్ద కోడలు వాళ్ళ నాన్న పెట్టింది ఈ చీర. ఇది కూడా బాగుంటుంది. మెహందీ కలరు బ్లూ బార్డర్ లాగా వచ్చింది. మా పెద్ద కోడలు వాళ్ళ నాన్న దర్వాజ ఎత్తితే వాళ్ళకి ఆడపిల్లలు లేరు, దర్వాజా నేనే పెట్టిన. దర్వాజా పెడితే ఈ చీర కట్టుకున్నానండి. ఈ చీర పెట్టిండు.
ఇక వర్క్లో హెవీ వర్క్ అండి ఇది. అప్పుడు ఏదో హెవీ వర్క్ మేము వేసుకున్నాం కానీ నచ్చట్లేదు. కాకపోతే వేరే బ్లౌజ్ కుట్టించుకున్నా, కానీ అప్పుడు ఐదు వేలు అండి ఈ వర్క్. నచ్చట్లేదు బాగా. అప్పుడు వేసుకున్నా కానీ ఇప్పుడు నచ్చట్లేదు. సింపుల్ చీరే, వర్క్ హెవీ, అందుకే ప్లెయిన్ బ్లౌజ్ కుట్టించుకున్నా. బ్లూ బ్లౌజు ప్లెయిన్ కుట్టించుకున్నా. ఇది చీర అండి. ఈ వర్క్ నచ్చట్లేదండి. ఇది మా చిన్న కొడుకు పెళ్ళికి కొనుక్కున్నానండి ఈ చీర. ఇందులో మూడు నాలుగు కలర్లు ఉన్నాయి. బ్లౌజ్ ఏది వేయాలో అర్థం కాక మొత్తం అది ఖరాబ్ అయిందండి. ఇప్పుడు ఈ ఆరెంజ్ కలర్ బ్లౌజ్ కుట్టిస్తున్నా. దీనికి ఇంకా బ్లౌజ్ లేదు. మళ్ళీ బ్లౌజ్ వచ్చినాక ఫోటో చూపిస్తా కట్టుకున్న తర్వాత. ఓకే అండి. ఇందులో మీకు ఇన్ని చీరలు చూపించిన ఇన్ని కూడా నేను లెక్క పెట్టలేదు. ఇంకా చాలా ఉన్నాయి కానీ కాకపోతే ముఖ్యమైన అన్ని పట్టు చీరలు చూపించిన. మీకు ఇందులో ఏది నచ్చిందో కామెంట్ చేయగలరు, షేర్ చేయగలరు. Bye bye.